Welcome to Democracy Media. ఆరోగ్యంగా ఉండాలంటే పండ్లను రోజువారీ ఆహారంలో భాగం చేసుకోవాలని వైద్యులు చెప్తుంటారు. అందులో భాగంగానే మనకు ఏడాది పొడవునా లభించే పండ్లతో పాటు సీజన్లు బట్టి లభించే పండ్లు కూడా మార్కెట్లో లభిస్తుంటాయి, అందుబాటులో కూడా ఉంటాయి. అయితే కొన్ని రకాల పండ్లను చాలామంది తినేందుకు ఇష్టపడరు. అలాంటి పండ్లల్లో సపోటా పండు కూడా ఒకటి. ఇవి తీయగా ఉన్నప్పటికి కూడా చాలామందికి వీటిని తినరు. కానీ సపోటా పండ్లను రోజువారీ ఆహారంలో భాగం చేసుకుంటే అనేక ప్రయోజనాలు ఉన్నాయని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. సపోటా పండ్లలో మన శరీరానికి కావాల్సిన అనేక పోషకాలు ఉంటాయి. వంద గ్రాముల సపోటా పండ్లను తింటే సుమారుగా నూట నలభై క్యాలరీల శక్తిని పొందవచ్చు. పిండి పదార్థాలు ముప్పై నాలుగు గ్రామ గ్రాములు, చక్కెర పదార్థాలు పదిహేను గ్రాములు, ఫైబర్ తొమ్మిది గ్రాములు, ప్రోటీన్లు ఒక గ్రాము, కొవ్వు రెండు గ్రాములు లభిస్తాయి. డయాబెటీస్ ఉన్నవారు కూడా సపోటా పండ్లలో విటమిన్ ఏ, సి, ఈలతో పాటు పలు రకాల బి విటమిన్లు, calcium, magnesium, phosphorus, iron, copper అధికంగా ఉంటాయి. కాబట్టి అందువల్ల ఈ పండ్లను తింటే పౌష్టికాహార లోపం తగ్గుతుంది, శరీరంలో పోషణ లభిస్తుంది. సపోటా పండ్లు తీయగా ఉన్నప్పటికీ ఈ పండ్లల్లో ఉండేదంతా సహజ సిద్ధమైన చక్కెరనే. వీటిని గ్లైసెమిక్ ఇండెక్స్ విలువ యాభై నుంచి అరవై మధ్యలో ఉంటుంది. అందువల్ల ఈ పండ్లను తింటే రక్తంలో చక్కెర స్థాయిలు త్వరగా పెరగవు. పైగా ఈ పండ్లల్లో ఉండే ఫైబర్ షుగర్ లెవెల్స్ను తగ్గిస్తుంది. కనుక డయాబెటీస్ ఉన్నవారు కూడా ఈ పండ్లను ఎలాంటి అభ్యంతరం లేకుండా తినవచ్చు, కానీ మోతాదులో తినాల్సి ఉంటుంది. సపోటా పండ్లల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది కనుక ఈ పండ్లను తింటే మలబద్ధకం తగ్గుతుంది, జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. ఈ పండ్లు తినడం వల్ల కడుపు ఉబ్బరంతో పాటు గ్యాస్, యాసిడిటీ వంటి జీర్ణ సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. అంతేకాదు, సపోటా పండ్లల్లో సహజ సిద్ధమైన చక్కెరలు ఉంటాయి కాబట్టి అందువల్ల ఈ పండ్లను తింటే శరీరానికి శక్తి లభిస్తుంది. ఈ చక్కెరలు నిరంతరంగా రిలీజ్ అవుతూనే ఉంటాయి, దీంతో శక్తి లభిస్తూనే ఉంటుంది. ఈ పండ్లను ఉదయం తింటే రోజంతటికీ శరీరానికి కావాల్సిన శక్తి లభిస్తుంది. శక్తి స్థాయి కూడా అలాగే ఉంటుంది. నీరసం, అలసట తగ్గుతాయి, ఉత్సాహం ఉత్సాహంగా ఉంటారు, చురుగ్గా పనిచేస్తారు. ఈ పండ్లల్లో విటమిన్ సిలతో పాటు యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి రోగ నిరోధక వ్యవస్థను బలంగా మారుస్తాయి. దీంతో శరీర ఇన్ఫెక్షన్ రోగాలకు తగ్గిస్తుంది. ఈ పండ్లు ఉండే ఫీనా పానఫినాల్స్, ప్లేనానాయిడ్స్ ఫ్రీ రాడికల్స్ను నిర్మూలిస్తాయి. దీంతో కణాలకు జరిగే నష్టం నివారించబడుతుంది. అలాగే రోగ నిరోధక శక్తి సైతం పెంచు పెరుగుతుంది. సపోటా పండ్లలో పొటాషియం, మెగ్నీషియం అధికంగా ఉంటాయి.
ఇవి బీపీని నియంత్రిస్తాయి, రక్త సరఫరాను మెరుగుపరుస్తాయి. హై బీపీ ఉన్నవారు కూడా ఈ పండ్లను రోజు తింటే ఎంతగానో ప్రయోజనం ఉంటుంది. ఈ పండ్లను తింటే శరీరంలో అధికంగా ఉండే సోడియం బయటికి వెళ్ళిపోతుంది. దీంతో రక్తనాళాలు ఆరోగ్యంగా ఉంటాయి. కిడ్నీలపై పడే భారం తగ్గుతుంది. సపోటా పండ్లలో ఉండే ఫైబర్ మన శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిలను కూడా తగ్గిస్తుంది. దీంతో గుండె జబ్బులను వచ్చే ప్రమాదం తగ్గుతుంది. ఈ పండ్లలో కాల్షియం అధికంగా ఉంటుంది కనుక వీటిని తింటే ఎముకలు దృఢంగా ఆరోగ్యంగా మారుతాయి. అలాగే ఫాస్ఫరస్, ఐరన్ సైతం లభిస్తాయి. ఇవి ఎముకలను బలంగా మారుస్తాయి. సపోటా పండ్లు తింటే దంతాలు ఆరోగ్యంగా మెరుగుపడుతుంది. నోటి దుర్వాసనలు కూడా తగ్గిస్తుంది. ఇలా ఈ పండ్లు తినడం వలన అనేక లాభాలు పొందవచ్చు. మీరు కూడా ఎప్పుడైనా ఈ సపోటా పండ్లు తిన్నారా? అయితే ఈ వీడియోకి లైక్ చేయండి.